D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టికి ఇంకా లైన్ క్లియర్ కాలేదు. సీఎం జగన్ నుంచి ఎటువంటి క్లియరెన్స్ రాలేదు. వివరాలకు వెళ్ళినట్లయితే సీఎం జగన్ ఐదో జాబితాపై వైసీపీ కసరత్తు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్పందన లేదు.
ఎమ్మెల్యేకి mla ticket ఇస్తారా లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. అదేవిధంగా అధిష్టానం ఐదో జాబితాపై వైసీపీ కసరత్తు చేస్తుంది. ఈ రోజు లేదా సోమవారం లిస్టు విడుదల చేసే అవకాశం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు అమరావతి క్యూ కడుతున్నారు. సీఎం అధిష్టాన పెద్దలతో కలిసి తమ సీటుపై చర్చిస్తున్నారు. నిన్న ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్, venugopal, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాసులు, మంత్రి కొట్టు సత్యనారాయణ తదితరులు అమరావతికి వెళ్లారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.